సూర్యకిరణాల యందు సుషుమ్న అనే కిరణం కల చంద్రమండలాన్ని అభివృద్ధి కలిగిస్తూ ఉంటుంది. ఈ అమృతమైన ఆ కిరణాలు, సూర్యకిరణాలు వృద్ధి పొందిన చంద్రమండలము అమృతము కిరణాలుగా దేవ సమూహము వాటిని స్వీకరిస్తూ ఉంటారు. కృష్ణపక్షం నుంచి ఆస్వాదిస్తూ ఉంటారు దేవగణం. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుని ప్రభావం వల్ల చంద్రుని నుంచి వచ్చే కిరణాలు అమృతంగా మారుతాయి. దేవతలు దేవతలకు అర్ధమాసం, పితృగణాలకు పూర్ణమాసం, మానవులకు శుక్లపక్ష సమయంలో తృప్తిని కలిగిస్తూ ఉంటాయి చంద్రుడి నుంచి వచ్చే కిరణాలు. చంద్రునికి రథంకు సంబంధించిన గణాలు జలం నుంచి పుట్టినవి కాబట్టి వాటి నడక సక్రమంగా ఉండదు. వాటి సంచారము వాటికి సంచారానికి ఆధారం ధ్రువమండలము. కల్పాంతం వరకు ధ్రువుడు కుడి కుడివైపుకు ఎడమవైపుకు భాగంగా నడుస్తూ ఉంటాడు. ఆ విధంగా సూర్యుడు చంద్రుని పుష్టికి ఆధారంగా ఉంటాడు. కృష్ణపక్షంలో అమృతమయమైన చంద్రకిరణాలు ఒక కళ దేవతలను దేవతలు పీలుస్తూ ఉంటారు. శుక్లపక్షంలో అమృతమైన చంద్రుని నుంచి వచ్చే కిరణాలు పదిహేను కళలు ఆ పితృదేవతలు తీసుకుంటారు. కనుకనే అమావాస్య నాడు పితృతిథి అని తెలియజేస్తున్నారు పెద్దలు. అమావాస్య నాడు చంద్రకిరణాలు చెట్లలో అమృతాన్ని నింపి సూర్యునికి చేరుతాడు చంద్రుడు. అమావాస్య రోజు చెట్లను చెట్లను ఆకులను గోటితో గిల్లిన వారికి కూడా కష్టాల పాలవుతారని పెద్దలు భావిస్తూ ఉంటారు. అమావాస్య రోజు పదిహేను కళలు సూర్యులు సూర్యుడు తీసుకుంటాడు. ఒక కళ మాత్రం చెట్లలో చెట్లలో ఔషధాలలో, పశువుల్లో, మనుషుల్లో, మానవ జీవనానికి ఆ కిరణాలు ఉపయోగపడుతూ ఉంటాయి.